తమకు ప్రభుత్వం నుండి రావాల్సిన సబ్సిడీ బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ mangalagiri నగరంలోని ఏపీఐఐసి కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలుపుతున్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను బుధవారం పోలీసులు అదుపులోకి తీసుకుని తాడేపల్లి, mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ నేపథ్యంలో mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లో పోలీసుల అదుపులో ఉన్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను A P P C C working president Mastan Vali, Congress party Guntur జిల్లా అధ్యక్షుడు సుధీర్ బాబు, mangalagiri నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి పరామర్శించి వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు తమ సమస్యలను పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీకి విన్నవించుకున్నారు. తమకు ప్రభుత్వం నుండి రావాల్సిన రాయితీ బకాయిల కోసం గత నాలుగు సంవత్సరాలుగా పలు విధాలుగా ఆందోళనలు చేపట్టామని, ఇటీవల రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి tgbharath తమకు రాయితీలను ఈ ఏడాది సంక్రాంతికి విడుదల చేస్తామని ఇచ్చిన మాటను తప్పారని, తమకు న్యాయం చేయాలని కోరుతూ మరలా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న తమను అన్యాయంగా పోలీసులు అరెస్టు చేశారని ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు వాపోయారు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం నుండి రావాల్సిన రాయితీ బకాయిలు ప్రభుత్వం చెల్లించి న్యాయం చేసేలా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు అండగా పోరాడుతుందని పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ వారికి హామీ ఇచ్చారు. అనంతరం మస్తాన్ వలీ మీడియాతో మాట్లాడారు.
ఆరు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు కూడా ఎస్సీ ఎస్టీ యువమిత్రులకి, చదువుకున్న వాళ్ళకి ఉపాధి కోసం మేము ఉద్యోగాలు ఇవ్వలేకపోతా ఉన్నాం, మీ కాళ్ళ మీద మీరు బ్రతకండి, మీకు అన్ని రకాలుగా అండగా ఉంటాం, సబ్సిడీల ద్వారా కానివ్వండి, బ్యాంకుల ద్వారా కానీ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కాగితం రూపాన గ్యారంటీ ఇచ్చి మోసం చేస్తున్నటువంటి దుర్మార్గ విధానం మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపణ తెలియజేస్తూ ఉంది. గతంలో నవంబర్లో, డిసెంబర్ మొదటి వారంలో వీళ్ళు దాదాపుగా ఎనిమిది రోజుల పాటుగా ఇదే ఏపీఐఐసి దగ్గర నిద్రాహారాలు మాని మాకు ఆదుకోండి, మీరు ఆదుకోకపోతే మాకు ఆత్మహత్యలే శరణం అని చెప్పి ఈ యువకులు, యువ పారిశ్రామికవేత్తలు అందరూ కూడా దీక్ష చేపట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తా ఉంటారు? గొప్ప గొప్ప మాటలు, పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. ట్వంటీ ట్వంటీ అని చెప్పాడు అంతకుముందు. ఇప్పుడు ఆ ట్వంటీ ట్వంటీ పోయింది, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సెవెన్ అంటాడు, లేకపోతే అప్పుడప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటాడు, లేకపోతే పాయింట్ టూ జీరో అంటాడు, లేకపోతే టూ పాయింట్ జీరో అంటాడు. ఇవన్నీ సామాన్య ప్రజలకు అర్థం కాదు. అర్థం కాని భాషతో మరొకసారి మోసం చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నా, నేను ఛాలెంజ్ విసురుతున్నా ఈ ప్రభుత్వాన్ని, రెండు వేల కోట్ల రూపాయలు ఎంఎస్ఎంఈ ద్వారాగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఎంఎస్ఎంఈ ద్వారాగా చేసేటటువంటి వ్యాపారస్తులకి ఉపాధి కోసం అండగా నిలబడటం కోసం రిలీజ్ చేయడం జరిగింది. ఎవరికి ఇచ్చారు?
ఎవరికి ఇచ్చారు? ఎవరు అధికారంలో ఉన్నారో పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు పని కట్టుకొని పారదర్శకత చూడకుండా కేవలం అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి ముందు రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళు చిన్న చిన్న వాళ్ళు, వీళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితి పోయి పెద్ద పెద్ద బడా వ్యాపారస్తులు ఎంఎస్సీ ఎంపీ పేరు మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇవాళ భరత్ గారికి ఎనభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు, అదానికి రిలీజ్ చేశారు, అంబానికి చాలామందికి డబ్బులు ఉన్న వాళ్ళకి రిలీజ్ చేశారు. వీళ్ళకి రిలీజ్ చేయకపోవడం కారణం ఏంటో ఈ ప్రభుత్వం చెప్పాలి. ఎందుకు మరి tgbharath గారు వచ్చి మిమ్మల్ని క్రిస్మస్ పండుగలోపు లేదా సంక్రాంతి పండుగలోపు మీకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇస్తానని చెప్పి నమ్మబలికి నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేసి సెక్రటేరియట్కి బస్సులో తీసుకెళ్లి వీళ్ళతో సంప్రదింపులు చేశారు. అంటే మరొకసారి మాయ మాటలతో మోసపుచ్చటం. ఇవాళ దావోస్ వెళ్ళి చెప్తారు మళ్ళా, మీరు రాండి, మీకెందుకు మీ పెద్ద పెద్ద వ్యాపారాలను ప్రోత్సహిస్తామని చెప్తారు. ప్రోత్సహించండి. ఇక్కడ ఉన్న వాళ్ళకే మీరు చేయలేని వాళ్ళకి వాడు ఎవడో వచ్చాడు, ఎక్కడి నుంచో వచ్చాడు, వాడిని ఆదుకుంటాం మేము, మీరు ఇక్కడ ఉన్నోళ్ళు కాలువలో పడిపోయండి, మీరు ఆకలితో మరణించండి, మీరు అప్పులతో సరే మా ఆత్మహత్యలు చేసుకోండి అనేటటువంటి పరిస్థితి చూసి దావోస్ వెళ్ళి గొప్ప గొప్ప మాటలు చెప్పడం ఎంతవరకు ధర్మం? అందుకోసం మీ ద్వారాగా మీరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేయండి. ఈ యొక్క యువ యువ వ్యాపారస్తులు వ్యాపారస్తులు చేసే పోరాటానికి మద్దతు పలకాలని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వ బూటకం మాటలు ఆదుకునేది లేదు. ఇటువంటి ఎస్సీ ఎస్టీలని నిరుపేదలను ఆదుకోలేనటువంటి ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీలు చేసేటటువంటి ఉద్యోగ అవకాశాలు లేనటువంటి ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి దుర్మార్గమైన విధానంలో ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో వీళ్ళు ఇవాళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకటం కోసం పోరాటం చేస్తున్నటువంటి దానిలో దయచేసి మీరు కూడా ఆర్టీఐ ద్వారా తెప్పించుకోండి. వీళ్ళ దగ్గర డేటా ఉంది. తెలుగుదేశం పెద్ద పెద్ద వ్యాపారస్తులకి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వ్యాపారస్తులకి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేస్తారు. పేదవాళ్ళకి ఎందుకు రిలీజ్ చేయరు అనేటటువంటి దానిలో ఇవాళ సౌమ్య ఒక సౌమ్యంగా చేస్తున్నటువంటి నిరాహార దీక్ష వీళ్ళ కడుపు కోతని అర్థం చేసుకోండి అని ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి క్రమంలో ఒక దీక్ష చేస్తే పోలీసు వాళ్ళు ఒక దుర్మార్గంగా వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ కూర్చోబెట్టినటువంటి పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఇవాళ సిఐ గారిని, ఇక్కడ సిఐ గారిని, తాడేపల్లి సిఐ గారిని, డిఎస్పీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. సామ్యవాద ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకున్నటువంటి బాధ ప్రగాన్ని ప్రణాళికాబద్ధంగా పోరాట రూపంలో, ఉద్యమ రూపంలో తీసుకెళ్తాం. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైనా వీళ్ళకి న్యాయం చేయడంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వీళ్ళ పక్షాన ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ విఘ్నులైన మీడియా మిత్రులు వీళ్ళ యొక్క బాధని ఆక్రందని అర్థం చేసుకొని దీన్ని పది మంది వీళ్ళకి ఇక్కడున్న ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకి న్యాయం చేయలేకపోగా దావోస్ వెళ్ళి మీరు రాండి, మా దగ్గర తొంభై తొమ్మిది పైసలకు భూమి ఇస్తాం, తొంభై తొమ్మిది రూపాయలకి భూములు ఇస్తాం, లేదా ఊరకు అప్పలంగా ఇస్తాం అని చెప్పి వాళ్ళకి కట్టబెట్టేటటువంటి విధానాన్ని ఖండిస్తూ వీళ్ళ పక్షాన కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రజలు తెలియజేస్తాం.
మొత్తం మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాబట్టి ఏదైనా మీ యొక్క నిరసన తెలియజేయాలని అనుకుంటే విజయవాడలో దీని నిమిత్తం ధర్నా చౌక్ అనేది ఏర్పాటు చేశారు. మీరు దయచేసి అది చేసినటువంటి ధర్నా చౌక్ దానికోసం ప్రత్యేకంగా కేటాయించినటువంటి కాబట్టి మీరు ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళి.
ఒక మాట, ఒక మాట, ఒక మాట వినండి. ఒక్క మాట, ఒక మాట వినండి. మన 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 కార్యక్రమం నిరసన తెలియజేసే కార్యక్రమమే, అధికారులను అడ్డుకోవడం కాదనే అంశాన్ని వాళ్ళు కూడా చెప్తున్నటువంటి అంశం. ఒకవేళ తెలియక ఏమన్నా మీరు ఏమన్నా క్లోజ్ చేశారా అని అంటే అది మనకి ఇప్పటికి ఇంకా మాట రావట్లేదు. మనం డోర్స్ దగ్గర అడ్డంగా లేకుండా సైడ్ నుంచొని మన కార్యక్రమాన్ని చేసుకున్నటువంటి పరిస్థితి.
మా హక్కుల కోసం మేము పోరాడుతుంటే ఈ రోజు మీడియా వాళ్ళందరూ ఇలా తోసుకెళ్తారు. ఇది ఎంతవరకు న్యాయమే చూడండి. మా డబ్బుల కోసం మేము వస్తే పోలీసు మమ్మల్ని లోపలికి తీసుకెళ్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్ చూడండి. మీడియా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించండి, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించండి. ఎంతవరకు ఎంతవరకు చేస్తారు చూడండి. అది మేము సావడానికి సిద్ధ, దేశకే కాదు సావడానికి కూడా సిద్ధపడతాం. మేము దేశకే కాదు ఎక్కడికైనా వెళ్తాం, సావడానికి కూడా సిద్ధపడతాం. మేము మమ్మల్ని కొట్టేస్తారు, ఏం చేసినా సరే ఆత్మహత్యలు చేసుకుంటాం. పక్కాగా ఆత్మహత్య చేసుకుంటాం, ఖచ్చితంగా చేసుకుంటాం. మాకు సెటిల్ ప్రతి ఒక్కరు గవర్నమెంటే వహించాలి, గవర్నమెంటే వహించాలి. మాకేం జరిగినా, మాకేం మనుషులకి ఏం జరిగినా గవర్నమెంట్ ఇచ్చేయాలి. అది గవర్నమెంట్ ఇలా ఏడుస్తుంది, ఈ కొట్టి కూటమి ప్రభుత్వం ఇలా ఏడుస్తుంది. మీరే మమ్మల్ని కాపాడాలి మా హక్కులు.
సపోర్ట్ చేయాలి.